హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై కరీంనగర్ లో కేసు నమోదైంది ఇటీవల అక్కడ జరిగిన బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తమ పార్టీ కార్యకర్తలను పోలీసులు వేధిస్తున్నారని తమ ప్రభుత్వం వచ్చాక పోలీసు శాఖలోని అందరికీ వడ్డీతో సహా చెల్లిస్తామని మాట్లాడారు కౌశిక్ దీంతో ఆయన పోలీసుల మనోభావాలను కించపరిచేలా మాట్లాడారని నగరానికి చెందిన ఆశిక్ గౌడ్ అనే వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశారు ఇలా మీకు పోలీసు వాళ్ళు కొంచెం ఇబ్బంది పెడుతున్న సబ్జెక్ట్ మాకు కూడా తెలుసు కానీ వీళ్ళతో ఏం అయ్యేది లేదు పీకేది ఏం లేదు మళ్ళా మేము వచ్చిన తర్వాత బిడ్డ మిత్తితో సహా వసూలు చేస్తాం జాగ్రత్తగా ఉండు జిల్లాలో ఉన్న పోలీసు వాళ్ళకు కూడా చెప్తున్నాం మీరు చేస్తున్న ఇష్టం ఉన్నట్టు మీరు కేసులు పెట్టి ఇబ్బంది పెడతా ఉన్నారు తస్మాత్ జాగ్రత్తగా ఉండున్న బిడ్డ రేపు మళ్ళా మేము ప్రభుత్వం వచ్చినాక మిత్తితో సహ వసూలు చేస్తాం మీకు గుర్తు పెట్టుకోరే ఎవరు రోజులు పెట్టాం అది కానిస్టేబుల్ కావచ్చు అది డీజీపీ కావచ్చు సిపి కావచ్చు ఏసీపీ కావచ్చు సిఐ కావచ్చు తస్మాత్ జాగ్రత్తగా ఉండు రి మీరు భయపట్టిస్తే ఎవరు భయపడేటోడు లేడు మేము అన్యాయం చేసేటోళ్ళ మౌరం కాదు అన్యాయంగా కేసులు పెట్టి కార్యకర్తలని ఇబ్బంది పెడతా ఉన్నారు బిడ్డ మళ్ళా మీరు కూడా జైలు పోయే రోజు వస్తుంది రాసి పెట్టుకోరు ఇది జాగ్రత్తగా ఉండు అని చెప్పి సందర్భంగా పోలీసు వాళ్ళకు కూడా ఈ వేదిక ద్వారా